రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం.
ఎవరు బాబు?
సూర్యుడు కళ్ళున్న వాళ్ళకే వెలుగునిస్తే మీరు కళ్ళు లేని నాలాంటి వాడికి కూడా వెలుగునిస్తారని తెలిసి వెతుక్కుంటూ వచ్చిన అంధుణ్ణి.
గుడ్డివాడి ఆ చేతిలో దీపం ఏమిటి?
నేను గుడ్డివాణ్ణని నాకు తెలుసు, పాపం జనానికేం తెలుసు. అందుకే వాళ్ళు గుడ్డిగా వచ్చి నన్ను గుద్దకుండా ఇలా పది మందికి వెలుగు చూపిస్తున్నాను.
మీ కళ్ళు ఎలా పోయాయి?
అదొక విషాద గాథ. నాకు ఒకే తల్లి, ఒకే చెల్లి. వాళ్లే నాకు ప్రాణం. చెల్లిని అల్లారు ముద్దుగా పెంచి ఏది కావాలంటే అది తెచ్చాను. కరాచీ హల్వా కావాలంటే కరాచీ వెళ్ళి తెచ్చాను. మైసూరు బజ్జీ కావాలంటే మైసూరు వెళ్ళి తెచ్చాను. ఓసారి కాశ్మీర్ యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్ళాను. చెట్టెక్కి కాయకొస్తుంటే మంచుకి కాలు జారి లోయలో పడ్డాను. సరిహద్దు సైనికులు టెర్రరిస్ట్ అనుకుని పేల్చారు. రెండు కళ్ళు పోయాయి. ఆ విషయం చెల్లికి తెలిసి పిచ్చి పట్టింది, తల్లికి తెలిసి పక్షవాతం వచ్చింది. నా బతుకు చీకటైనా పర్వాలేదు సార్, నా చెల్లికి తల్లికి వైద్యం చేయించాలి, అదే నా ధ్యేయం. దానికోసం ఎవరిని ముష్టెత్తకుండా కష్టపడి సంపాదించాలనుకున్నాను. మీరు కాస్త లోనిస్తే చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తాను.
ఏం చదివారు?
చాలా చదివాను.
Very good. ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నారు?
జ్యూస్ ఫ్యాక్టరీ పెడదామనుకుంటున్నాను. ఓ పళ్ల తోట గుత్తకు తీసుకున్నాను. మాట్లాడిన సొమ్మంతా ఇస్తే గాని పళ్ల మీద చెయ్యి వేయడానికి వీల్లేదని యజమాని గొడవ చేస్తున్నాడు. కనుక మీరు లక్షిస్తే వాడి మొహాన్ని కొట్టి ఇవాళే పని ప్రారంభిస్తాను.
మంచి ప్రాజెక్టే, కానీ అంత ఇవ్వలేను. ప్రస్తుతం పాతిక వేలు ఇస్తాను, దాంతో పని ప్రారంభించండి.
సింగపూర్ పార్టీకి రెండున్నర లక్షలు.
అది ఇక్కడ ఉందలేవా?
Take this, take this, call my missus.
కాలు చెయ్యి తర్వాత, ముందు క్యాష్ ఎంతో చెప్పు.
ఇరవై ఐదు వేలు సెకండ్ ఇన్స్టాల్మెంట్.
అయ్యో బాబాయ్, వచ్చేసారా?
వచ్చేసాను.
భర్త గారు, భర్త గారు.
భార్య గారు, భార్య గారు,
అల్లుడు గారు ఆగండి. అలాగా
మళ్ళీ ఏమొచ్చింది?
సెకండ్ పేమెంట్కి హ్యాండ్ వేసేస్తున్నా, రూల్స్ మర్చిపోయారేటి? అమ్మాయి చేత్తో ఫుడ్ మాత్రమే తినాలా?
నువ్వున్నావే, నరకాసురుడికి ఎక్కువ, రావణాసురుడికి తక్కువ.
ఛా, నిజమా?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్.
మా ఫ్యామిలీ విషయాల్లో ఇంటర్ఫీరెన్స్ అయితే శ్రీ పుల్లారావు గారి డెడ్ బాడీకి ఘనంగా ఊరేగింపు జరిగినది. అంత్యక్రియలకి బంధుమిత్రులంతా హాజరయ్యారు. ఈ ఆళ్ళకి వార్తలు ఇంతటితో సమాప్తం. తదుపరి కార్యక్రమం పాడి పంటలు పందుల పెంపకం వస్తుంది.
ఏమండి, టచింగ్ చేసుకునే అదృష్టానికి ఎలాగూ నోచుకోలేదు, కనీసం అన్నమైనా పెట్టుకుంటాను, రండి.
సరే పద, పెట్టుకుంటు గాని.
ఆగిపోయారే, వేసుకోండి, చెయ్య కదా.
మరి కరెంటు?
పొద్దున్న స్నానం చేస్తుంటే ఫీజు కొట్టేసింది.
అయ్యో, మరి చెప్పవే.
ఏంటి?
అది ఏం లేదు, చేయగలింది.
నువ్వు వెళ్ళి మనోడిని బిలువు, వీడికి నేను వడ్డిస్తాను.
నువ్వు వడ్డించే పాతిదారికి నాకు పాతిక వేలు ఎందుకు బొక్క? ఓ పది రూపాయలు పడేస్తే ఇంతకంటే మంచి డ్రెస్ వేసుకుని హోటల్లో సర్వర్ వడ్డిస్తాడు.
ఏడిసావు గాని తినవా. ఒరే చిదంబరం, మా ఊరోడే నా ఫ్రెండ్, రాహా కూర తిందువు గాని.
ఆడెవడు?
కూడేడతాను మాతన్నా, నా పాతికేళ్ళు కొట్టేసిన యాదవ్ అట్టుకునేదాకా నేల సొక్క కూడా ముట్టుకొని ఒట్టెట్టేసుకుంటాను. ఓలమ్మ ఓలమ్మ, నా పాతికేళ్ళు కొట్టేసింది ఈడే ఈడే.
ఇదా
ఎవరు? ఎక్కడ? పట్టుకోండి, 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 పట్టుకోండి.
ఆగు ఆగు ఆగట్టుకుంటాను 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 పట్టుకున్నా
పట్టుకోమని కన్నామలు కాదు, ఆ దొంగలాళ్ళుండి.
ఎవరైనా నువ్వు?
అరే చిట్టిబాబు గారు మీరా?
ఎవరు?
బోసునండి, నిన్నే కదా ఆఫీస్కు చెక్ తీసుకున్నారు.
ఓ మీరా? సారీ, గుడ్డివాణ్ణి కదా, పోల్చుకోలేకపోయాను.
ఏమిటి ఇలా పరిగెడుతున్నారు?
ఒక దొంగ వెధవ ఎవడో నా చేతిలో లాంతరు కళ్ళజోడు ఎత్తుకు పారిపోతుంటే పట్టుకుందామని
వాడికి మీ వస్తువులే కావాల్సి వచ్చాయా? అది సరే, మీ జ్యూస్ ఫ్యాక్టరీ పని ప్రారంభించారా?
ఆ వెధవ మీరిచ్చిన పాతిక వేలు తీసుకుని మిగతా డబ్బు కూడా పట్టమని గంటేశాడండి.
అలాగా, అయితే నాతో రండి, మా మావయ్యకి పరిచయం చేస్తాను. నాలాంటి వాళ్ళందరికీ ఆయన ఆదర్శం. మీలా కష్టపడి పైకొచ్చే వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం. మీకు తప్పకుండా హెల్ప్ చేయొచ్చు.
మీ మామ ఎంత మంచి వారా? మా మామ ఉత్తి డబ్బులు బాచీలండి. పదండి వెళదాం. ఇదేంటి ఈడి మామ ఇంటికి తీసుకెళ్తాను, నా మామ ఇంటికి తీసుకొచ్చాడు?
ఇదే మా మావయ్య గారి ఇల్లు.
ఓహో, ఇదే మీ మామయ్య గారు ఇల్లా?
రండి లోపలికి వెళ్దాం రండి.
ఇవాళ వద్దులేండి, రేపు వెళదాం.
అదేంటి,
ఇవాళ శుక్రవారం కదా, నేను డబ్బులు ఇవ్వడమే కానీ తీసుకోవడం అలవాట్లేదు.
ముందు మా మావయ్యని పరిచయం చేస్తాను, డబ్బు పని రేపు తీసుకుంటారులే.
ఎవరది? హలో బోసు గారు,
అదేంటి పెట్టుకున్నారు?
నేను గుడ్డివాణ్ణి, నన్ను చూసి ఇతరులు జాలి పట్టడం నాకు ఇష్టం ఉండదు. వ్యక్తిత్వం ఉన్న మనిషిని కదా.
సరే పదండి.
రండి రండి. ఎవరండి మీరు?
పాపం ఈయన కళ్ళు లేవు, మావయ్యకి పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
అలాగా, రండి బాబు. జాగ్రత్త బాబు, జాగ్రత్త అమ్మా, ముద్దు పెట్టమ్మా, జాగ్రత్త.
చూశాను
చూసావా ఎలాగా? కాళ్ళతో. కాళ్ళతోనా?
దొరికినట్టు దొరికి పారిపోయినాడు దొంగనాయాల.
నోర్మియాస్ ఆడెక్కడ పోతాడు.
మాయా.
రారా బోసు.
ఇతగాడెవరు?
పాపం గుడ్డివాడు.
నెత్తి మీద చెప్పేందుకు తీసేస్తే కదా గాలన్నా ఆడదు కదా.
తనను చూసి ఇతరులు జాలి పడితే సహించలేడు, అందుకే అది పెట్టుకున్నాడు. పక్షవాతం వచ్చిన తల్లికి, పిచ్చెక్కిన చెల్లికి వైద్యం చేయించడానికి జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టి స్వయం కృషితో సంపాదించాలనుకుంటున్నాడు.
అలాగా?
అవునండి.
ఆ దొంగనాలు నీళ్ళటువంటి చూసి బుద్ధి తెచ్చుకున్నా బావును.
అయ్యా, నా మొగుడు, నా హస్బెండ్, నా పతి, నా దైవం, ఆయన ఇలాంటి అడ్డమైన వాళ్ళందరి ముందు చీకొట్టి మాట్లాడతావా?
ఈ కొట్టి మాట్లాడడం కాదు, చితగ్గొట్టేసి కాళ్ళు చేతులు ఎరగొట్టేసి మాంసం దుకాణంలో మేకని ఏలాడ తీసినట్టు ఏలాడ తీసేయాల.
వద్దు, అంత పని చేయకండి.
మయాన్ని నీకెందుకు అంత బాధ?
ఎంత లేదన్నా అతను మీ అల్లుడు కదా.
ఈ సొక్కను ఎక్కడో చూసినట్టున్నదేటి? అమ్మా,
చొక్కా పోలిన చొక్కాలో ఉండడం సహజం నాయన.
తీసుకోండి.
High thanks. అయ్యో ఉండండి బాబు, ఉండండి, నేను ఏర్పడతాను. పర్వాలేదు, నేనే ఏరుకుంటాను. నేను ఏర్పాను కదా.
నువ్వా?
ఇతను నీకు తెలుసా మాయా?
ఈడే ఎదవ మహాశ్రీ మా అల్లుడు గారు.
అయ్య బాబు అయ్య బాబు, ఈడే కదా ఇట్లా పాతికెళ్ళి కొట్టేసిన యాదవా.
గుడ్డునని చెప్పి నా దగ్గర కూడా పాతివేలు కొట్టేశాడు.
లే, ఇలాంటి ఎదవ పనులు చేయడానికి సిగ్గులేదు.
నీకోసం, మీ లక్ష కోసమే కానీ నేను చేసిన.
చెస్, నీ ఎదవమో నాకు చూపించుకో. ఒరే తచ్చని వీడిని బయటికి గంటే.
అమ్మో, మళ్ళీ తగులుకున్నావంటే బాబు.
లగేజ్ పెట్టావా?
అరటి గెలకి లగేజియా?
ఎస్.
నువ్వెక్కడ దొరికావయ్యా బాబు? అప్పుడేమో కూల్ డ్రింక్స్ లైసెన్స్ అన్నావు, ఇందాకేమో ఎర్ర చొక్కా పిత్తడి బిళ్ళ కూలి అన్నావు, ఇప్పుడేమో అరటి గెలకి లగేజ్ అంటావండి ఆయన. ఆహా, రైల్వే మినిస్టర్ షటప్ నోర్ముయ్ అనే రేంజ్కి ఎదిగిపోయావన్నమాట.
తమరు రైల్వే మినిస్టర్
కాదు, రైలు ఇంజిన్లో బొగ్గేసుకునేవాడిని. చేతీసే నీ గుట్టు బట్ట బయలు చేయడానికే మారువేషంలో తిరుగుతున్నాను రా. అవును రే, రైలు ఇంజిన్లో వేయవలసిన బొగ్గుని బస్తాల్లోకి ఎక్కించి లాంటి వాళ్ళకి అమ్మేస్తున్నావంటే ఏంట్రా?
రామరామ
రామారావు కమ్మే అన్నమాట. సరే, ఆ విషయం తెలిసింది అలా ఉంచు. అవునరే, పెందుర్తి నుంచి దువ్వాడ వరకు రైలు పట్టాలు పీకి పాత సామాన్లు కిలోలు లెక్కలు అమ్ముతున్నావంటే ఏంట్రా?
కృష్ణ కృష్ణ.
కృష్ణారావు చెప్పాడ్రా. రే, నువ్వు సామాన్యుడు కాదురా, నిన్ను నిన్ను జాంకాయలో బాంబులు పెట్టి పంజాబ్ టెర్రరిస్టులు అమ్ముతారా నువ్వు? నువ్వు సామాన్యుడు కాదురా రే, నువ్వు దేశద్రోహి. నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఇమీడియట్ గా ఉద్యోగంలోకి పీకేస్తున్నాను.
అయ్యో అయ్యో బాబు, అంత పని చేయకండి, పిల్లలు లేని వాడిని. బాబు బాబు, మీరేం చేయమన్నా చేస్తాను.
కన్ఫర్మా?
Confirm, no waiting list.
అయితే పని చేయి, ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఆకుండా ట్రైన్ టైప్ లో పరిగెత్తు. ప్యాసింజర్ కాదు, మెయిలు వెళ్ళు. జన్మలో తిరిగి రాడు.